హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం బెల్లపు పూసను ప్రిపేర్ చేస్తున్నామండి. టేస్ట్ అయినా కానీ టెక్స్చర్ అయినా కానీ మనకి అచ్చం బయట కొన్నట్టే స్వీట్ షాప్లో కొన్నట్టుగానే వస్తుందండి. పక్కా రెసిపీ పక్కా కొలతలతో నేను మీకోసం షేర్ చేసేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఒక 2 డబ్బాల వరకు తీసుకున్నానండి. దీంట్లోనికి శనగపిండిని జల్లించుకొని లైట్గా కొద్దిగా సోడా ఉప్పును వేసుకున్నానండి. కొంచెం మామూలు సాల్ట్ కూడా వేసుకున్నాను. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి కన్సిస్టెన్సీ అనేది. అదేవిధంగా పిండిలోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నేను రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి. ఇలా బియ్య పిండిని శనగపిండిలో మనకి ఇలా boondi చేసుకునేటప్పుడు వేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. boondi అనేది మెత్తబడకుండా చాలా కరకరలాడుతూ బొరుగుదనంగా వస్తాయి అన్నమాట. సో దీన్ని మనం పక్కన పెట్టేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. చిల్లుల గరిటె ఉంటుంది కదా, పూస పూసగా మనకి పడాలంటే ఆయిల్ అనేది బాగా హీట్లో ఉన్నప్పుడు మాత్రమే మనకి పూస పూసగా చక్కగా వస్తుందండి boondi అనేది. ఈ విధంగా నేను మీకు వీడియో చూపిస్తున్నా కదా, గరిటె పెట్టి తడుతూ ఉండాలి నెమ్మది నెమ్మదిగా. మనం వేసే ప్రతి పూస కూడా పైకి చక్కగా చూడండి ఎట్లా పొంగుతుందో. ఈ విధంగా ఉండాలంటే ఆయిల్ అనేది చాలా అంటే చాలా హీట్గా ఉంటేనే మనకి boondi అనేది పూస పూసగా వస్తుందండి. సో ఇప్పుడు మనం boondi అలా వేసాక చక్కగా పైకి వచ్చేసినాక దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. బెల్లపూసకి boondi అనేది మెత్తగా ఉంటే బాగోదండి, కొంచెం క్రిస్పీగా ఉండాలన్నమాట. క్రిస్పీగా ఉంటేనే boondi అనేది బెల్లపూసకి చక్కగా వస్తుంది. ఇప్పుడు నేను 2 డబ్బాల వరకు తీసుకున్నానని చెప్పా కదండి నేను మీకు కొలత, అదేవిధంగా కొలత ప్రకారమే చేసుకోండి. పర్ఫెక్ట్గా మనకు అచ్చం బయట కొన్న టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ వస్తుందన్నమాట. సో అదేవిధంగా మిగతా వాయి మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా boondi వేసి పక్కన పెట్టేసుకుందాం. 2 డబ్బాల శనగపిండికి 1.5 కప్పు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకోండి. నేనైతే ఆర్గానిక్ బెల్లాన్ని తీసుకున్నానండి. నేను ఒక అర డబ్బా వరకు నీళ్ళని తీసుకున్నాను. మనం పాకు పట్టేటప్పుడు వాటర్ అనేది ఎక్కువ పట్టక్కర్లేదండి. 1.5 డబ్బాకి అర డబ్బా మాత్రమే నీళ్ళు సరిపోతాయండి. ఇప్పుడు షుగర్ బెల్లం మొత్తం కూడా చక్కగా మెల్ట్ అవ్వాలి. మనకి బెల్లం పాకు అనేది ఖచ్చితంగా రావాల్సిందే అండి. తీగ పాకు కాదు, బాగా ముదురు పాకు అనమాట. నేను మీకు వీడియోలో చూపిస్తాను ప్రాసెస్ అంతా కూడా. నేను దేంట్లోకైతే మనం షిఫ్ట్ చేసుకోవాలనుకుంటున్నాం బెల్లపూసని, దానికి కొంచెం నెయ్యి రాసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా మనకి పాకు వచ్చిందా లేదా అనేది నేను మీకు వీడియో చూపించి మరొకసారి టెస్ట్ చేసేసుకుంటున్నానండి. మనకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేయండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏమంటే కొంచెం మాడినట్టు వస్తుందన్నమాట బెల్లం పాకు వల్ల. నేను మీకు వీడియో చూపిస్తున్నా కదండి, చూడండి పర్ఫెక్ట్ పాకు అనేది ఈ విధంగా ఉండాలి. టప్ టప్ అని ప్లేట్కి వేసి కొట్టినప్పుడు సౌండ్ అనేది రావాలండి. ఇప్పుడు మనం దీంట్లోకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి పాకు అనేది. చక్కగా అప్పడం మనకి పగిలినట్టుగా సౌండ్ అనేది రావాలన్నమాట. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని కొద్ది కొద్దిగా ఈ పాకులోనికి వేసేసుకోవాలండి. వేసేసుకొని మనం తీసుకున్న క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉంటుంది కాబట్టి boondi అనేది మనకి ఎక్స్ట్రా అనేది అస్సలు మిగలదండి. మనం తీసుకున్న పాకుకి కరెక్ట్గా వస్తుందండి.
మీకు ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా తిలుపుకున్నాక స్టవ్ను ఆఫ్ చేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఒకసారి గరిటె పెట్టి మొత్తాన్ని అన్నిటినీ ఈవెన్గా కలిసేంత వరకు కూడా మనం కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసిపోయింది కదా. దీన్ని మనం ఇందాక ట్రాన్స్ఫర్ చేసుకున్న ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. నెయ్యి రాసున్న ప్లేట్లోనికి దీన్ని స్పూన్ తోటి అన్ని వైపులకి చక్కగా స్ప్రెడ్ అయ్యే విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. తర్వాత వీటిని చక్కగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం వీటిని ముక్కలుగా ప్రిపేర్ చేసేసుకొని పూర్తిగా చల్లారినాక మాత్రమే డిమోల్డ్ చేయాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బెల్లపూస అనేది రెడీ అయిపోయింది కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా అచ్చం పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.